వెంటాడకమ్మా ఎడారి ఎండమావిని, తను ఇవ్వలేని అమృతాన్ని నీకు అందిమ్మని. కొలువుండకమ్మా సమాధి నీడ చాటుని, చితిమంట చూసి కోవెలలో యజ్ఞవాటి అనుకుని. మంటలారని గుండె జ్వాలని వెంట తరమకు జంట కమ్మని. ఏ భాషలో నీకు చెప్పినా, ఏ భావమో మూగబోయినా, నువ్వు పట్టు వదలని విక్రమార్కుడై నీ ప్రేమతో నన్నే చంపేయొద్దు. మనసా ఒట్టు మాటాడొద్దు, పెదవి గడప దాటి నువ్వు బయటపడొద్దు. వెచ్చని ముద్దు వెతికాగొద్దు, మంచు తెరలు తెరిచి ఇప్పుడు చూపించొద్దు.